నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rangvarsha Kondapur Botanical Garden రోడ్లో ఉందండి. Rangvarsha వారి నుంచి ఒక చీరని కాదు, ఎన్నో చీరలు మనం అందిస్తూ వచ్చాము. ఈరోజు కూడా బడ్జెట్ రేంజ్లో చాలా చక్కటి చీరలతోటి మేము ముందుకు వచ్చారు. రెమీనానే తనే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా నేను ఇండియాకి వచ్చి డైరెక్ట్ స్టోర్కి వెళ్ళేదాకా. సో మీకు నచ్చితే కనుక మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు, లేదంటే స్టోర్కి వెళ్ళొచ్చు. ఇక్కడ ఒకటి క్లారిఫై చేయాలండి. ఒకరు కామెంట్ పెట్టారు Rangvarsha వారి వీడియో పెట్టినప్పుడే, ముల్ముల్ కాటన్ తీసుకున్నాము, ఒక వాష్ చేసేసరికి మొత్తం పోయింది, కలర్ అంతా పోయింది, అసలు బాగాలేదు అలా పెట్టారు. చాలా రాంగ్ అండి. దానికి నేను వివరణ ఇవ్వాలి కాబట్టి నేను వీడియో ద్వారా ఇస్తున్నాను. నాకు Rangvarsha వారి పరిచయం అయిందే ముల్ముల్ కాటన్ శారీస్ తోటి. ముల్ముల్ కాటన్ చీరలు వేల సంఖ్యలో అమ్మారండి, వందలు కూడా కాదు, వేల సంఖ్యలో ఈ 2 ఇయర్స్లో. అండ్ ఇంకొకటి ఏంటంటే తయారీయే వారు డైరెక్ట్ వాళ్ళు హోల్సేల్ షాప్స్కి వేస్తారు. తర్వాత ఈ వీడియోలు వచ్చిన తర్వాత, యూట్యూబ్ వచ్చిన తర్వాత ఇంకా రీటైల్గా అన్నీ ఇవ్వడం జరుగుతుంది. కానీ చాలా రకాల ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా వారి తయారీ. ముల్ముల్ కాటన్లో ఇంతవరకు ఒక కంప్లైంట్ లేదు. నేనే ఆల్రెడీ ఎన్నో చీరలు మా చుట్టాలు పెట్టడానికి ఏంటి, నా పర్సనల్కి ఏంటి, ఎవరికి కావాలన్నా నేను ముల్ముల్ కాటన్ అంటే Rangvarsha అనే చెప్పాను. మరి మీరు ఏ వీడియో చూసారో లేకపోతే ఎక్కడ తీసుకున్నారనేది నాకు తెలీదు. సో మేడం, ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే మీరు స్టోర్ వారితో కూడా మీరు మాట్లాడచ్చు. కమెంట్ పెట్టే ముందు ఏంటంటే ఆ నెగిటివ్ కమెంట్ వలన కష్టపడుతున్న నాకైనా సరే, లేకపోతే స్టోర్ వారికైనా కూడా కొంత ఇబ్బంది కలిగించే పని అవుతుంది. అందుకోసం మీరు ఒకసారి ఏదైనా డౌట్ ఉంటే మీరు స్టోర్ వారితోటి మాట్లాడండి. మరి ఈ వీడియోలో చూసిన కలెక్షన్ అంతా కూడా మీకు ఏదైనా నచ్చితే కొనుక్కోవచ్చు. ఇక మరి మిగతా కలెక్షన్ అంతా కూడా చూసేద్దాం, వీడియోని స్కిప్ చేయకండి.
నమస్కారం, welcome to Nagasree Diaries channel. Rangvarsha sarees నుంచి ఈ రోజు మనం summer special Kanchi cotton sarees చూడబోతున్నామండి. Complete thread weaving and gold zari weaving sarees, pure 100 count cotton sarees అండి. కంప్లీట్ హ్యాండ్ వీవ్ సారీస్ ఇవి. చాలా సాఫ్ట్ అండ్ కంఫర్టబుల్ ఉంటుంది. ఏ ఏజ్ గ్రూప్ కైనా మంచిగా సెట్ అవుతున్నట్టు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్లో ఈ సారీస్ వస్తున్నాయి. సో కంచి కాటన్ సారీస్ అనేది కంప్లీట్ మనకి సమ్మర్కి తగ్గినట్టు ఉంటుంది. ఇంట్లో హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ రోజు collections of Kanchi cotton sarees చూద్దాం. సో ఇది ఫస్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఆలివ్ గ్రీన్ కలర్ శారీకి బాడీ మొత్తం థ్రెడ్ వీవింగ్ బుట్టీస్ వస్తుంది. Pink and navy blue colour combination buttis వస్తున్నాయి. Both sides dark olive green కలర్లో గోల్డ్ జరీ అండ్ బార్డర్స్ వస్తున్నాయి. కంప్లీట్ కాంట్రాస్ట్ పింక్లో చెక్స్ వీవింగ్ అనేది బాడీకి ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. సో పళ్ళు కూడా కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ బుట్టీస్తో ఉంటుంది. స్ట్రైప్ ప్యాటర్న్లో మనకు పళ్ళు అనేది వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది శారీకి. అండ్ ఈ శారీ ప్రైస్ 1390 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం.
సో ఇది first colour, grey with dark grey colour, brown with dark brown shade. So ప్రతి దాంట్లో ఎలా అంటే మనకి బాడీ కలర్లో ఉన్న సేమ్ అదే కలర్ బార్డర్కి వస్తుంది, డార్కర్ షేడ్ ప్యాలెట్లో బార్డర్కి వస్తుంది. సో కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉంటున్నాయి. సో దీంట్లో మీకు ఏది కావాలన్నా మా వాట్సాప్ నంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది, ఆ నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, ఇది కంచి కాటన్లో కంప్లీట్ పింక్ కలర్ సారీలో కాంట్రాస్ట్ బేజ్ విత్ గ్రీన్ కలర్లో కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ బుటీస్ వస్తున్నాయి. శారీలో కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. అండ్ ఇది మనకి బార్డర్ ఎలా అంటే గ్రీన్ కలర్లో ఇలా టెంపుల్ వీవింగ్ ఉంటుంది. And antique gold zari weaving అనేది మనకి బార్డర్లో వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు అయితే సేమ్ స్ట్రైట్ ప్యాటర్న్లోనే మనకి పళ్ళు అనేది అన్ని కంచి కాటన్ శారీస్లో వస్తుంది. ఇది బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది శారీకి. ప్రైస్ ఏమో 1390 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. ఇది కలర్స్ అండి. Purple colour sari, contrast peacock blue కలర్లో బార్డర్. ఇది డార్క్ వైన్ షేడ్ శారీకి మనకి peacock blue colour border. And ఇది రాయల్ బ్లూ షేడ్కి peacock blue colour border. So price అయితే సేమ్ ఉంటుంది, 1390 free shipping. Next one, next pattern అండి. కంచి కాటన్లో చిన్న బుటీస్ వస్తున్నాయి, బాడీ మొత్తం చిన్న బుటీస్ వస్తుంది. గ్రీన్ కలర్ శారీకి బోత్ సైడ్స్ కాంట్రాస్ట్ పర్పుల్ కలర్లో మొత్తం గోల్డ్ జరీ వీవింగ్లో బార్డర్స్ వస్తున్నాయి. ఈ వీవింగ్ బార్డర్ అయితే చాలా ఫినిష్డ్, నీట్ ఫినిషింగ్ ఉంటుందండి బార్డర్. ఇది back side of the border. అసలు మనకి గుచ్చుకోవడం కానీ గాజులు తాకడం, రింగ్స్ తాకడం అలాంటి ఇష్యూస్ ఏం ఉండదు. సో బార్డర్ అయితే చాలా నీట్గా ఉంటుంది. బాడీ మొత్తం థ్రెడ్ వీవింగ్ బుట్టీస్ వస్తున్నాయి. అండ్ ఇది పళ్ళు, స్ట్రైట్ ప్యాటర్న్ పళ్ళు, బ్లౌజ్ ఏమో రన్నింగ్ బ్లౌజ్. సో ఇవన్నీ ప్రైస్ సేమ్ ఉంటుంది, 1590 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. నెక్స్ట్ కలర్ ఇది ఆలివ్ గ్రీన్ కలర్ శారీకి కాంట్రాస్ట్ రాణి పింక్ కలర్ బార్డర్. ఇది నెక్స్ట్ వన్. ఇది వచ్చి మనకి ఒక డ్యూయల్ టోన్ శారీ అండి, purple and green colour combination sari. And ఇది గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్. నెక్స్ట్ మెరూన్ కలర్కి contrast sea blue colour. So price అయితే same 1590 free shipping.
1390.
Price అయితే 1390 free shipping. Next pattern Kanchi కాటన్లోనే complete thread weaving ఉంటుంది. బాడీలో టెంపుల్ వీవ్ బుటీస్ వస్తున్నాయి. ఆరెంజ్ కలర్ సారీ అండి, డార్క్ ఆరెంజ్ షేడ్ సారీకి bottle green and maroon colour combination buttis వస్తుంది. బోత్ సైడ్స్ మనకి thread weaving and gold zari weaving borders వస్తున్నాయి. సో ఇది complete look of the border. So both sides మనకి ఇలాంటి బార్డర్స్ వస్తున్నాయి సారీకి. అండ్ మనకి థ్రెడ్ వీవింగ్ ఉంటుంది, గోల్డ్ జరీ వీవింగ్ కూడా వస్తుంది. పళ్ళు అయితే ఇలా స్ట్రైట్ ప్యాటర్న్లో పళ్ళు ఉంటుంది. Blouse running blouse. Price 1390 free shipping. So దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం.
సో దీంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. సో మీరు ఏదైనా థీమ్లో ఏదైనా ఒక రోజు కంచి కాటన్ సారీస్ మీ ఫ్రెండ్స్ కలిసి కట్టుకోవాలన్నా కూడా, లేదు గిఫ్టింగ్ ఆప్షన్స్ కావాలన్నా కూడా ఈ సారీస్ అనేవి మనకి మంచిగా సూట్ అవుతాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటున్నాయి. సో ఏదైనా మీకు only 1390 free shipping within India. So మీకు ఈ సారీస్ కావాలంటే మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి, లేదంటే మా స్టోర్కి రండి. కొండాపూర్ బొటానికల్ గార్డెన్ రోడ్లో మా స్టోర్ ఉంటుంది. సో మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి కూడా ఈ ఫ్యాబ్రిక్ ఫీల్ చేసి మీరు కట్టుకోవచ్చు. The next design అండి, కంచి కాటన్లో గ్రీన్ కలర్ సారీ. దీనికి కూడా మనకి బాడీ మొత్తం నేవీ బ్లూ అండ్ రాణి పింక్ కలర్ కాంబినేషన్లో కంప్లీట్ బుట్టీస్ అనేది బాడీకి వస్తుంది. సో ఇది కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్. పైన చిన్న బార్డర్ ఉంటుంది కాపర్ జరీ వీవింగ్లో, కింద మాత్రం మనకి పెద్ద బార్డర్. పెద్ద బార్డర్లో మధ్యలో మనకి కంప్లీట్ పైతానీ వీవింగ్లో వస్తున్న మునియా బార్డర్స్ అనేది కింద వస్తుంది. And both sides geometrical weave borders. ఇది పళ్ళు, స్ట్రైప్ ప్యాటర్న్ పళ్ళు, బ్లౌజ్ ఏమో రన్నింగ్ బ్లౌజ్. సో దీంట్లో ఇప్పుడు కలర్ ఆప్షన్స్ చూద్దాం. సో దీంట్లో కూడా మనకి చాలా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. సో కంచి కాటన్లో ఒక ఫ్యూషన్ స్టైల్ ఆఫ్ సారీ అండి. కంచి కాటన్కి పైతానీ స్టైల్ మునియా వీవ్ బుటీస్ అయితే బార్డర్కి వచ్చింది. అండ్ మనకి బాడీ మొత్తం థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. సో దీంట్లో కూడా మనకి చాలా కలర్స్ ఉన్నాయి. సో మీకు ఏ కలర్ కాంబినేషన్ నచ్చిందంటే ఆ కలర్ మీరు తీసుకోవచ్చు. సో ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ ఉంటుందండి. అండ్ మనకి స్టార్చ్ కూడా అవసరం లేదు ఈ శారీస్కి. డైరెక్ట్ మీరు వాష్ చేసి ఐరన్ చేసి కట్టుకోవచ్చు. సో ఇవి కలర్స్. ఇది next pattern of Kanchi cotton sari, complete thread weaving pattern, వేలదారి pattern saris అండి. ఇవి చాలా బాగుంటాయి, చాలా మనకి కంఫర్ట్ ఉంటుంది. అండ్ మనకి ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీని ముందు కూడా ఇలాంటి సారీస్ మేము చూపించాము. We have got a very very good response for this pattern of saris. Body అయితే మనకి కంప్లీట్ వేలదారి వీవింగ్ ఉంటుంది. బార్డర్స్ మొత్తం పీకాక్ వీవింగ్ అనేది, పీకాక్ వీవ్ బార్డర్స్ అయితే వస్తున్నాయి. ఇది పళ్ళు. And coming to the blouse, running blouse ఉంటుంది సారీకి. సో దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇది baby pink with blue colour, beige with blue, maroon with green, purple with blue, pink colour, Bottle royal blue shade అండి. అండ్ ఇది కూడా మనకి పర్పుల్ కలర్, బార్డర్ కలర్ మనకి చేంజ్ అవుతాయి దీంట్లో. సో ఇది blue and again brown. So ఇప్పుడు ఈ బ్రౌన్కి ఈ బ్రౌన్కి ఉన్న తేడా ఏంటంటే మనకి బాడీ వీవింగ్ కలర్ చేంజ్ అవుతుంది అండ్ బార్డర్ వీవింగ్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. సో మీకు ఏ బార్డర్ కావాలో సారీ బాడీ అయితే సేమ్ కలర్ ఉంటుంది, వీవింగ్ మాత్రం డిఫరెన్స్ ఉంటుంది. సో మీకు ఏ కలర్ నచ్చిందో ఆ కలర్ తీసుకోవచ్చు. ఇది నెక్స్ట్ ప్యాటర్న్ కంచి కాటన్ శారీలో బ్లూ కలర్ శారీ. మనకి స్కై బ్లూ కలర్లో కాంట్రాస్ట్ బ్లాక్ కలర్లో బుట్టీస్ వచ్చింది. ఇది కూడా కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ ఉంటుంది శారీ. బార్డర్ చాలా బాగుంటుంది, very classy looking border. Authentic Kanchi cotton saris ఎలా ఉంటాయో సేమ్ అలాంటి ప్యాటర్న్లోనే ఈ శారీ ఉంటుంది. సో కాటన్ లవర్స్కి ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్తాను, ఎందుకంటే మంచిగా ప్యూర్ కాటన్ శారీ మీద కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ వచ్చిన శారీ ఇది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. ప్రైస్ అయితే 1390 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో దీంట్లో ఇది ఒక కలర్ ఉంది, డార్క్ మెరూన్ షేడ్కి కాంట్రాస్ట్ కలర్లో మనకి బార్డర్స్ వస్తున్నాయి. ప్రైస్ అయితే సేమ్ ఉంటుంది, 1390 ఫ్రీ షిప్పింగ్. ఇది next colour olive green colour శారీకి అగైన్ బాడీలో బేజ్ విత్ గ్రీన్ కలర్లో బుట్టీస్ వస్తున్నాయి అండ్ కాంట్రాస్ట్ పర్పుల్ కలర్లో బార్డర్స్ వస్తుంది. సో పర్పుల్ కలర్లో 6 to 7 inch gold zari weaving border ఉంటుందండి. కొంచెం మనకి గ్రాండ్ కనిపించాలంటే ఇలాంటి శారీస్కి మీరు వెళ్ళొచ్చు. సో మొత్తం మనకి weaved borders, gold zari weaving borders. పళ్ళు అయితే కంప్లీట్ స్ట్రైప్ ప్యాటర్న్ పళ్ళు. ఇది blouse. Price 1390 free shipping. ఇది నెక్స్ట్ ప్యాటర్న్. సో ఇవి కొంచెం ఎలా అంటే సింగిల్ సింగిల్ ప్యాటర్న్స్, అంటే ఓన్లీ సింగిల్ షేడ్స్ అవైలబుల్ ఉంటాయి ఈ ప్యాటర్న్స్లో, కలర్స్ రావు. సో ఇవి కూడా మనకి blue colour sari, both sides పెద్ద బార్డర్స్ వస్తున్నాయి. Rani pink and brown colour combination borders. ఈ సారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. బాడీ ఏమో డ్యూయల్ కలర్, బార్డర్లో మనకి again double border, double shades వస్తున్నాయి. కొంచెం బ్రైట్ షేడ్స్ ఉంటుంది బార్డర్లో. ఇది pallu and blouse, running blouse. Sari price 1390 free shipping. Next ఇది brown colour sari, beige with mustard కలర్లో కంప్లీట్ వీవింగ్ ఉంటుంది. బాడీ మొత్తం మనకి ఇలాంటి వీవింగ్ ఉంటుంది. అండ్ దీంట్లో కూడా మనకి పైన చిన్న బార్డర్ వస్తుంది, 3 ఇంచ్ బార్డర్. కింద మనకి peacock blue and purple colour combination border. Peacock blue మీద మస్టర్డ్ కలర్లో కంప్లీట్ ఇలాంటి పీకాక్ బుటీస్ వస్తున్నాయి. మస్టర్డ్ కలర్లో మొత్తం పీకాక్ వీవింగ్ ఉంటుంది. గోల్డ్ జరీ వీవింగ్ ఏమో కిందకు వస్తుంది. And this is the pallu and blouse. It's running blouse. Saree is priced at 1390 free shipping.
Next colour combination ఇది purple colour saree, dual tone saree అండి. మొత్తం బేజ్ కలర్ వీవింగ్ ఉంటుంది బాడీలో, నేవీ బ్లూ కలర్లో బార్డర్ వస్తుంది. సో ఇందులో కూడా మనకి పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్ వస్తున్నాయి. సో సేమ్ ఇదే సారీస్ని మీరు అనార్కలీస్కి, లెహంగాస్కి కన్వర్ట్ చేయాలన్నా కూడా ఇది ఒక మంచి ఆప్షన్. ఇది పళ్ళు and we have a running blouse and the price is 1390 free shipping. The next colour combination ఇది కూడా complete thread woven saree, Kanchi cotton సారీలో రాయల్ బ్లూ షేడ్లో మొత్తం beige and mustard colour combination బుట్టీస్ వస్తున్నాయి. బోత్ సైడ్స్ పింక్ కలర్లో మొత్తం వనసింగారం వీవింగ్ బార్డర్స్ వస్తున్నాయి. సో పీకాక్ ఉంటుంది, అన్నపక్షి మోటివ్స్ ఉంటాయి అండ్ ఈవెన్ ఎలిఫెంట్స్ వీవింగ్ కూడా మనకి బార్డర్లో ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. Blouse is again running blouse. The saree is priced at 1390 free shipping. ఇది నెక్స్ట్ అండి purple colour saree, dark purple shaded సారీకి కాంట్రాస్ట్ నేవీ బ్లూ కలర్లో బార్డర్. ఈ సారీలో ఎలా అంటే మనకి బాడీలో కాంట్రాస్ట్ మస్టర్డ్ కలర్లో థ్రెడ్ వీవింగ్ బుటీస్ వస్తుంది. One side complete thread weaving border, dark navy blue shade మీద మొత్తం ఇలా beige colour thread weaving borders వస్తున్నాయి. అండ్ ఇక్కడ మనకి సిల్వర్ జరీ వీవింగ్లో గోల్డ్ కలర్లో థ్రెడ్ వీవింగ్ అనేది ఉంటుంది. ఇది పళ్ళు and blouse is a running blouse. Price is same 1390 free shipping. Next colour combination ఒక dark tomato red colour saree అండి. కంప్లీట్ థ్రెడ్ వోవెన్ సారీ ఇది కూడా. సో దాంట్లో మొత్తం బేజ్ కలర్లో వీవ్ బుటీస్ వస్తున్నాయి. సో ఇది complete look, saree look. And పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద ఏమో పెద్ద బార్డర్. సో దీంట్లో కూడా మనకి వనసింగారం వీవింగ్ అనేది బార్డర్కు ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్. సో ఈ సారీ కూడా price 1390 free shipping. Next colour combination wine colour saree, both sides పెద్ద borders, complete gold zari and borders వస్తున్నాయి. కాంట్రాస్ట్ పింక్ కలర్ బేస్ మీద gold zari weaving borders, beige colour బుట్టీస్ కూడా మనకి బాడీలో ఉంటుంది. ఇది పళ్ళు, blouse running blouse. Price 1390 free shipping. Next blue colour saree, complete thread woven saree. పైన మొత్తం థ్రెడ్ వీవింగ్ ఉంటుంది, beige with mustard colour combination. కిందకు వచ్చినప్పుడు గోల్డ్ జరీ అండ్ బార్డర్స్ వస్తున్నాయి. ఇది complete look of the saree అండి. అండ్ ఇది పళ్ళు, blouse running blouse. Saree price 1390 free shipping.
సో ఇది నెక్స్ట్ ప్యాటర్న్ కంచి కాటన్లో కంప్లీట్ చెక్స్ ప్యాటర్న్ సారీస్. ఇవి చిన్న చెక్స్ అనేది బాడీకి ఉంటుంది. బోత్ సైడ్స్ పెద్ద బార్డర్స్ వస్తున్నాయి. గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లో బార్డర్స్. బాడీ అయితే కంప్లీట్ చెక్స్ ప్యాటర్న్లో ఉంటుంది. బార్డర్స్లో మనకి ఎంబ్రాయిడరీ వస్తుంది, ఇలా ఫ్లోరల్ ఎంబ్రాయిడరీ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో కంప్లీట్ ఫ్లోరల్ ఎంబ్రాయిడర్డ్ బార్డర్స్ వస్తున్నాయి. Pallu is again stripe pattern pallu and blouse running blouse. Saree price 1590 free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. సో ఇది blue colour saree, contrast peacock blue colour border, mustard with bottle green and brown with maroon colour. 4 colour options. Price అయితే same 1590 free shipping. Next pattern మనకి చెక్స్ ప్యాటర్న్ సారీ అండి. ఇవి అన్నీ మీకు చెక్స్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఓన్లీ బార్డర్ అండ్ చెక్స్. మనకి లాస్ట్ టైం చూసింది చిన్న చెక్స్, ఇదేమో కొంచెం పెద్ద చెక్స్ ఉంటుంది. So purple colour saree, wine shaded సారీకి కాంట్రాస్ట్ ఆరెంజ్ కలర్లో బార్డర్స్ వస్తున్నాయి. బార్డర్లో మొత్తం గోల్డ్ జరీ వీవింగ్ ఉంటుంది అండ్ టెంపుల్ వీవింగ్ కూడా బార్డర్స్కి వస్తుంది. ఇది పళ్ళు, స్ట్రైట్ ప్యాటర్న్ పళ్ళు, blouses running blouse. Price 1590 free shipping. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. Maroon with orange, bottle green with Araku colour, brown with Araku colour border, royal blue colour with beige colour border. And ఇది మనకి ఇది ప్రాపర్ అరకు కలర్ అండి, దానికి ఆరెంజ్ కలర్ బార్డర్ వస్తుంది. సో ఇవన్నీ price 1590 free shipping. Next pattern ఇది గ్రీన్ కలర్ సారీకి మొత్తం చెక్స్ ప్యాటర్న్ అనేది బాడీకి ఉంటుంది. సో ఇది డ్యూయల్ చెక్స్ అండి, green and black colour checks pattern. And బాడీలో కూడా థ్రెడ్ వీవింగ్ బుటీస్ కూడా మనకి బ్లాక్ కలర్లో ఉంటుంది. అండ్ బోత్ సైడ్స్ ఇలా కాంట్రాస్ట్ కలర్లో మొత్తం గోల్డ్ జరీ అండ్ బార్డర్స్ వస్తున్నాయి. ఇది పళ్ళు. Blouse is again running blouse. ఇది బ్లౌజ్. సో చెక్స్ ప్యాటర్న్లో బ్లౌజ్ వస్తుంది. సో సేమ్ బ్లౌజ్ కూడా మీరు తీసుకోవచ్చు, లేదంటే కాంట్రాస్ట్ బార్డర్ కలర్ బ్లౌజ్ కూడా మనం వెళ్ళొచ్చు. ఈ శారీస్ కూడా మనకి ప్రైస్ అయితే 1590 ఫ్రీ షిప్పింగ్. సో ఇవి colours. So total 5 colour options ఉన్నాయి, ఏదైనా సేమ్ ప్రైస్.
Again checks pattern, complete thread woven Kanchi cotton saree, చిన్న చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది. ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా pleasant and neat colour combination. Both sides ఇలా బార్డర్స్ వస్తున్నాయి. అండ్ ఇది పళ్ళు, బ్లౌజ్ ఏమో రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. సో దీంట్లో మనకి కలర్స్ చూద్దాం. So brown shade, mustard, dark coffee brown and again ఇది గ్రే కలర్. సో ప్రతి దాంట్లో కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ప్రైస్ అయితే 1590 ఫ్రీ షిప్పింగ్. ఇది next one grey colour sari. ఇదైతే కొత్త ప్యాటర్న్ అండి. సారీలో కంప్లీట్ ఎంబ్రాయిడరీడ్ ప్యాటర్న్ ఉంటుంది. సో ఇది మనకి ప్రింట్ కాదు, complete embroidery, self colour embroidery అనేది బాడీకి ఉంటుంది. బోత్ సైడ్స్ పెద్ద బార్డర్స్ వస్తున్నాయి ఇలా. సో బోత్ సైడ్స్ చూసారంటే ఇలాంటి ఈక్వల్ విత్ బార్డర్స్ వస్తుంది. బార్డర్లో వనసింగారం వీవింగ్ అనేది మనకి కాన్సెప్ట్. అండ్ ఇది పళ్ళు, కాంట్రాస్ట్ పింక్ కలర్ స్ట్రైప్ పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్. సో ఇది బ్లౌజ్. ప్రైస్ 1590 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం. So navy blue with pink, peacock blue with purple, royal blue with purple and again purple with rani pink. So bright colour combinations ఉన్నాయి దీంట్లో. సో ఏదైనా మీకు 1590 ఫ్రీ షిప్పింగ్. సో ఈరోజు మనం కంచి కాటన్స్లో డిఫరెంట్ ప్యాటర్న్స్లో చాలా వెరైటీస్ చూపించామండి. దీంట్లో మీకు ఏది కావాలన్నా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మా స్టోర్ వచ్చి Kondapur Botanical Garden Road Sriram నగర్లో ఉంటుంది. మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి కూడా సారీస్ అనేది తీసుకోవచ్చు. Thank you.
Rangvarsha నుంచి చూసిన ఈరోజు కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేసేయండి. నా వీడియోలు నోటిఫికేషన్ ద్వారా అందుకుంటారు. Thank you.